కొద్దిసేపు వధించుటకు సిద్ధపడిన మేకపిల్ల అనుకోండి. ఇప్పుడు అహరోను ఇశ్రాయేలు ప్రజలందరి ఎదుటికి ఎవరిని తీసుకొచ్చాడు? ఈ మేకపిల్లను తీసుకొచ్చాడు. ఇంకా అహరోను తన చేతిని ఇశ్రాయేలీయుల ఎదుట ఈ మేకపిల్ల తల మీద తన చేతిని ఉంచి ఇలా చెప్తాడు. ఏంటంటే, ప్రజలందరి యొక్క పాపములు దీనిలోనికి బదిలీ చేయబడుతున్నాయి అని. అక్కడ ఎంతమంది ఉన్నారు? కమాన్, అక్కడ ఎంతమంది ఉన్నారు? కొన్ని లక్షల మంది ప్రజలు ఉన్నారు. ఈ లక్ష మంది యొక్క పాపములన్నీ ఎవరు మోస్తున్నారు ఇప్పుడు? మేకపిల్ల. అందరూ చెప్పండి. ఈ లక్షల మంది ప్రజల యొక్క పాపములు, ఒకడు వ్యభిచారం చేశాడు, ఒకడు దొంగతనం చేశాడు, ఒకడు కొట్టాడు, ఒకడు త్రాగుబోతయ్యాడు, ఒకడు ఇంకొకటి చేశాడు. ఈ పాపముల భారం అంతా ఎవరి మీద మోపబడింది చెప్పండి? అందరూ చెప్పండి, ఎవరి మీద? వినండి, వినండి, వినండి. బాప్తిస్మమిచ్చి యోహాను గారు ఆయన అరణ్యములో నుండి ఒక కేక వేస్తున్నాడు. ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారిని చూడగానే, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. అనగా ఈ మేక పిల్ల ఎవరికి సాదృశ్యము? యేసు ప్రభు. ఆనాడు ఈ మేకపిల్ల అక్కడ ఉన్న ఇశ్రాయేలీల పాపములను మాత్రమే భరించింది. కానీ యేసు అనే గొర్రె పిల్ల ఆదాము మొదలుకొని, ఆమేన్ చెప్పండి, కమోన్, ఆదాము మొదలుకొని ఇదిగో శాశ్వత కాలము వరకు కూడా ప్రజలు చేసే ప్రతి పాపము కొరకు ఆ భారం అంతా యేసు అనే గొర్రె పిల్ల మీద మోపబడింది. హల్లెలూయా. ఇప్పుడు ఆ మేక పిల్ల గొప్పదా, ఈ గొర్రె పిల్ల గొప్పదా? యేసు అనే గొర్రె పిల్ల ప్రపంచమంతటికి ప్రాయశ్చిత్తం చేయటానికి బలి అయిన గొర్రె పిల్ల అయి ఉన్నది. ఈ మేక పిల్లకు స్వచిత్తం లేదు. యేసు అనే గొర్రె పిల్లకు స్వచిత్తం లేదు. ఇక్కడ కూర్చున్నటువంటి మనకి స్వచిత్తం ఉంది. నీకు సొంత ఇష్టాలు ఉన్నాయి, నీకు సొంత చిత్తాలు ఉన్నాయి, నీకు నచ్చింది చేస్తావు, నువ్వు ఆడిందే ఆట, పాడిందే పాట, నీకు ఎలా కావాలంటే అలా నువ్వు చేసుకుంటావు. కానీ ఇదిగో వధకు సిద్ధమైన ఈ మేక పిల్లకు, వధకు సిద్ధమైన గొర్రె పిల్ల అనే యేసయ్యకు ఏ చిత్తము లేదు, సొంత చిత్తము. వారికి ఉన్నదంతా, ఈ మేక పిల్లకు ఉన్నదంతా దేవుని చిత్తమే నా చిత్తము.